మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. నేను మీ హరిత. సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ క్యాన్సర్. ప్రతి ఎనిమిది మంది మహిళల్లో ఒకరు ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారని కొన్ని నివేదికలు చెప్తున్నాయి. ఎందుకు ఈ క్యాన్సర్ ఇంతగా పెరిగిపోతుంది? రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా? వస్తే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి? ఇది క్యూరబులేనా? దీని గురించి మనం మాట్లాడుకుందాం. నాతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్ నుంచి consultant gynaecologist and oncologist doctor Sai Lakshmi Diana. Doctor గారు నమస్తే అండి. సర్వైకల్ క్యాన్సర్ గురించి మీ వీడియోస్ ద్వారా చాలా మందికి అవగాహన కల్పిస్తున్నారు. మనం చూస్తున్నాం, సర్వైకల్ క్యాన్సర్ అనేది కొన్ని నివేదికలు చెప్తున్నాయి, ప్రతి ఎనిమిది మందిలో ఒక స్త్రీ ఈ సర్వైకల్ బారిన పడుతున్నారని. అసలు ఎందుకు ఎందుకు ఇంతగా పెరిగిపోతుంది క్యాన్సర్?
సర్వైకల్ క్యాన్సర్ సెక్స్ చేయడం మూలంగా వచ్చే క్యాన్సర్. అండ్ మీరు ఆలోచిస్తే ఒకప్పుడు అట్లీస్ట్ ఇండియన్ కంట్రీలో పెళ్ళయ్యాక సెక్స్ చేయడం స్టార్ట్ చేసేవాళ్ళు. అండ్ యూజువలీ వైఫ్ హస్బెండ్తో ఆ మధ్యలోనే ఆ సెక్స్ జరిగేది. ఈ మధ్యన హైదరాబాద్లోనే నా దగ్గరకు వచ్చే సింగిల్ ఉమెన్లో అడుగుతాను అందరినీ, మీరు సింగిలా, మ్యారీడా, రిలేషన్షిప్ అని. సింగిల్ అంటే రిలేషన్షిప్ ఉందా, వర్జినా అని అడుగుతాను. Because వర్జిన్స్ని వజైనల్ ఎగ్జామినేషన్ చెయ్యము, రిలేషన్షిప్లో ఉంటే చెయ్యొచ్చు. సింపుల్ కాన్సెప్ట్ అంతే, వేరే ఏ ఇంట్రెస్ట్ లేదు నాకు వాళ్ళపై. But almost ninety nine out of hundred single women are in a relationship. So first time ఎప్పుడు జరిగింది అంటే యూజువలీ వాళ్ళు చెప్పేది సెవెంటీన్ ఎయిటీన్ ఫస్ట్ టైం వాళ్ళు సెక్స్ చేస్తున్నది. So this is a fact. మా అమ్మాయి అలా కాదు, మా చెల్లెలు అలా కాదు అని మనం అనుకుంటే సరిపోదు. This is what women are doing. కొంతమంది పియర్ ప్రెషర్తో చేస్తున్నారు. కాలేజ్లో మిగతా అమ్మాయిలు చేస్తున్నారు, ఏంటి నువ్వు వర్జినా అని ఇన్సల్ట్ చేస్తున్నారు అని సెక్స్ చేసే అమ్మాయిలు చాలామంది కనిపిస్తున్నారు. సో సెక్స్ అనేది చాలా కామన్ అయిపోయింది. Because marriages లేట్గా అవుతున్నాయి. ఎప్పుడో ముప్పై ఏళ్ళకి మ్యారేజ్ జరుగుతుంది, అప్పటి వరకు ఆగు అంటే ఆబ్వియస్లీ వాళ్ళ హార్మోన్స్ వాళ్ళని ఆగనివ్వట్లేదు. సో ఆబ్వియస్లీ యంగ్ ఏజ్లో జరిగే sexual activity it's not going to be with just one person. And మీరు చేసే ఆ పర్సన్ ఇంకెంతమంది పర్సన్స్తో చేశారో తెలియదు. సో సెక్స్ అప్పుడు ఒక మన బాడీలోకి ఎంటర్ అయ్యే హెచ్పివి అనే వైరస్ ఎన్నో రకాలుగా ఉంటుంది. ఆల్రెడీ సైంటిస్ట్స్ ఒక నూట యాభై రకాల హెచ్పివి వైరసెస్ ఉన్నాయని చెప్తున్నారు. సో మనం ఎంతమందితో సెక్స్ చేస్తే అన్ని రకాల హెచ్పివి వైరసెస్ మన బాడీలోకి ఎంటర్ అవుతాయి.
అంటే యంగ్ ఏజ్లో సెక్స్ చేయడం వల్ల సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయంటారా?
యంగ్ ఏజ్, ఓల్డ్ ఏజ్ అని కాదు అండి కాన్సెప్ట్. మన బాడీలో హెచ్పివి వైరస్లు ఎన్ని ఉన్నాయి, ఎంత వైరస్ ఉంది దాన్ని బట్టి వస్తుంది.
cervical cancer symptoms ఏం కనిపిస్తాయి?
cervical cancer symptom కనిపించింది అంటే మీరు ఆల్రెడీ క్యాన్సర్ మూడో స్టేజ్లో ఉన్నారు అని అర్థం.
అంటే ఏ క్యాన్సర్ అయినా ఫస్ట్ సెకండ్ స్టేజ్లో సిమ్టమ్స్ కనిపించవా అండి?
గర్భాశయ క్యాన్సర్లో కనిపిస్తాయి, బ్లీడింగ్ అవుతుంది, పీరియడ్ పీరియడ్ మధ్యలో బ్లీడింగ్ అవుతుంది. బట్ సర్విక్స్ క్యాన్సర్కి సిమ్టమ్స్ ఉండవు. సిమ్టమ్స్ ఉన్నాయి అంటే అక్కడ పెద్ద పుండు పడింది అని అర్థము, అప్పటికి చాలా లేట్ అయ్యింది అని అర్థము. ఫస్ట్ స్టేజ్లో అయితే ఒక్క సిమ్టమ్ కూడా ఉండదు. In fact first stage as a cancer doctor నేను కూడా కనిపెట్టలేను, because అది మైక్రోస్కోప్ కిందే కనిపిస్తుంది.
ఓకే.
సో మనము పీపుల్ని సెక్స్ చెయ్యొద్దు అని అడగటానికి లేదు.
అవును.
మనం చెప్పినా ఎవరు మానరు, వాళ్ళ పనాలు చేసుకుంటారు. అలా అని ఇరవై ఏళ్ళకే పెళ్లి చేసేసుకోండి అని చెప్పటానికి కూడా లేదు, because వీళ్ళందరూ చదువుకుని పైకి ఎదగాల్సిన మనుషులు.
అవును.
So all we are saying is sex మూలంగా వచ్చే ఈ క్యాన్సర్ని కాపాడుకోవటానికి వ్యాక్సిన్స్ ఉన్నాయి. లేదా మీరు ఆల్రెడీ సెక్స్ చేయడం స్టార్ట్ చేసి ఉంటే ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్ ఉంది. సెక్స్ చేయకముందే వ్యాక్సిన్ తీసుకున్నా ఆర్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ప్యాప్స్మియర్ మూడేళ్ళకు ఒకసారి చేపించుకున్నా ఈ క్యాన్సర్ రాదు.
అంటే ఏ ఏజ్లో తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాల్సి ఉంటుంది వ్యాక్సిన్ అనేది?
వ్యాక్సిన్ అనేది చిన్న పిల్లలకి ఇస్తాము, because వాళ్ళు సెక్స్ చేసి ఉండరు కాబట్టి. సో టెన్త్ క్లాస్ దాటక ముందే టూ డోసెస్ మనం అబ్బాయిలకి అమ్మాయిలకి ఈ వ్యాక్సిన్ ఇస్తే తర్వాత వాళ్ళు ఏం చేసినా కూడా మ్యాక్సిమం ప్రొటెక్షన్ వస్తుంది వాళ్ళకి. సో పిల్లలకి వ్యాక్సిన్, క్యాన్సర్ వ్యాక్సిన్ అంటున్నాము, వ్యాక్సిన్ ఇప్పించండి. మీరు ఆల్రెడీ సెక్షువల్లీ యాక్టివ్ ఉన్నారు, వ్యాక్సిన్ తీసుకున్నా పనిచేస్తుందో లేదో గ్యారంటీ లేదు. సో మీరు మూడేళ్ళకు ఒకసారి ప్యాప్స్మియర్ అనే చిన్న టెస్ట్ చేయించుకోండి, రాదు ఈ క్యాన్సర్, జీరో పర్సెంట్ అసలు వచ్చే ఛాన్సెసే లేవు. Because Pap smear చెప్తుంది ఈ నెక్స్ట్ మూడేళ్లలో ఈవిడికి క్యాన్సర్ రాబోతుంది అని.
ఓకే.
సో సర్విక్స్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది? ప్రతి ఎనిమిది మందిలో ఒకళ్ళు రోజు ఇరవై ముప్పై మంది ఎందుకు వచ్చి నన్ను కలుస్తున్నారు, ప్యాప్ టెస్ట్ ఎందుకు చేయించుకోవట్లేదు? సో ఈ క్యాన్సర్ ఎంతమంది ప్రాణాలు తీస్తున్నా అసలు ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఎంత బ్యూటిఫుల్ టెస్ట్ ఉందండి, అది చేయించుకోకుండా జనాలు ఈ క్యాన్సర్ తెచ్చుకుంటున్నారు.
అంటే ఎవరైనా చేయించుకోవచ్చా ఈ ప్యాప్ టెస్ట్ అనేది?
ఎవ్రీ ఉమెన్ చేపించుకోవచ్చా కాదు, ఎవ్రీ ఉమెన్ చేపించుకోవాలి.
ఓకే, ఆ నీడ్ ఉంది ఖచ్చితంగా.
ఎస్. సో వాళ్ళు ఒక్కరితో చేసిన సెక్స్, ఇరవై మందితో చేసిన, ఒకసారి చేసిన, వంద సార్లు చేసిన వైరస్ అంటితే క్యాన్సర్ రావచ్చు. వైరస్ అంటిన రోజు, అంటిన తర్వాత మనకు తెలీదు, because it's asymptomatic.
Okay. అంటే ఎన్న బాడీలో ఈ హెచ్పివి వైరస్ ఎంటర్ అయిన తర్వాత ఎన్నాళ్లకు ఇది క్యాన్సర్గా మారుతుంది?
Ten fifteen years.
Ten fifteen years.
అది కూడా థర్డ్ స్టేజ్ వరకు సిమ్టమ్స్ కనిపించవు అంటున్నారు.
ఎస్.
థర్డ్ స్టేజ్లో ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి?
అంటే గర్భసంచి కింద భాగంలో వెజైనా పైన ఒక ట్యూమర్ కానీ పుండు కానీ పడుతుంది. సో వాళ్ళకి పెల్విక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ ఏక్ వస్తుంది, white discharge, excessive white discharge, లేదా పీరియడ్ పీరియడ్ మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా బ్లీడింగ్ అవ్వడము, పస్ లాంటిది రావడము, స్మెల్ రావడము, సెక్స్ చేస్తే అక్కడ పుండుకి టచ్ అయ్యి బ్లీడ్ అవ్వడము, these are the symptoms.
ఈ వైట్ డిశ్చార్జ్ కూడా చాలా కామన్ ప్రాబ్లం కిందనే చూస్తారు కదా, దానికి కూడా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలా? చిన్న డౌట్.
లుక్ అండి, వైట్ డిశ్చార్జ్ అనేది న్యాచురల్. ఓకే, ఎంతోమంది వైట్ డిశ్చార్జ్ అని కంగారు పడిపోయి సర్వైకల్ క్యాన్సర్ అని భయపడిపోయి వణుకుతూ వస్తారు క్లినిక్కి. బట్ వైట్ డిశ్చార్జ్ లేకపోతే మనం హ్యూమన్స్ కాదు. మన బాడీలో తడి లేకుండా ఉండదు. సో పీరియడ్ని బట్టి వైట్ డిశ్చార్జ్ ఉంటుంది. పీరియడ్ అయిపోగానే వాటరీ డిశ్చార్జ్ ఉంటుంది. పీరియడ్ వచ్చే ముందు థిక్గా వైట్ కలర్ డిశ్చార్జ్ ఉంటుంది. ఈ డిశ్చార్జ్ మూలంగానే వెజైనా తడిగా ఉండడం మూలంగా మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. As a doctor white discharge గురించి ఎప్పుడు నన్ను కన్సల్ట్ అవ్వమంటాను అంటే, అందులో దురద ఉన్న, చెడు వాసన ఉన్న, రక్తం కలిసిన ఏదో తేడా ఉంది. వైట్ డిశ్చార్జ్ ఉంది బట్ దురద లేదు, చెడు వాసన లేదు, బ్లడ్ స్టెయిన్స్ లేవు అంటే డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదు.
ఎలాంటి సిమ్టమ్స్ జనరల్గా మహిళల్లో కనిపించినప్పుడు ఖచ్చితంగా మీలాంటి సీనియర్ గైనకాలజిస్ట్, ఆంకాలజిస్ట్ దగ్గరికి రావాలి?
లుక్ అండి, if a women తన లైఫ్లో ఎప్పుడైనా తను సెక్స్ చేసి ఉంటే, లాస్ట్ త్రీ ఇయర్స్లో ప్యాప్స్మియర్ చేసుకుని ఉండకపోతే, సిమ్టమ్స్ ఉన్నా రాకపోయినా ప్యాప్స్మియర్ అనేది చేపించుకోండి. సింపుల్. సిమ్టమ్ కోసం ఎదురు చూడొద్దు.
అంటే రాకు ఒకవేళ త్రీ ఇయర్స్ తర్వాత వచ్చినా అది ముందుగా తెలుపుతుందా ప్యాప్ టెస్ట్ అనేది?
Pap test validity is three years. Three years తర్వాత ఏం జరగబోతుందో అది చెప్పలేదు.
ఓకే.
బట్ నెక్స్ట్ త్రీ ఇయర్స్లో మీకు సర్విక్స్ క్యాన్సర్ రాబోతుందా, అది లో రిస్కా హై రిస్కా అనేది మటుకు చెప్తుంది. అది నార్మల్ వస్తే, ప్యాప్స్మియర్ నార్మల్ వస్తే, ఒక మంచి హాస్పిటల్లో, ఏదో చిన్న చితక డయాగ్నోస్టిక్ సెంటర్ కాదు, మంచి హాస్పిటల్లో మంచి డాక్టర్స్ దగ్గర మీరు ప్యాప్స్మియర్ నార్మల్ వస్తే త్రీ ఇయర్స్ వరకు సర్విక్స్ క్యాన్సర్ రాదు అన్న ధీమాతో మీరు వెళ్ళొచ్చు.
ఓకే. వ్యాక్సిన్ గురించి ఒక్కసారి క్లారిటీ ఇస్తారా? ఎప్పుడు ఏ ఏజ్లో వ్యాక్సిన్ వేయించాలి, వేసుకోవాలి?
బేసిక్ క్రైటీరియా అండి, ఆ మనిషి సెక్స్ చేసి ఉండకూడదు ఎప్పుడూ కూడా. Then vaccine ఖచ్చితంగా పనిచేస్తుంది. సో అది నలభై ఏళ్ళ వర్జిన్కి ఇవ్వచ్చు, ఎయిటీన్ ఇయర్ ఓల్డ్ మ్యారీడ్ ఉమెన్కి ఇస్తే పనిచేయదు. సో ఇక్కడ ఏజ్ కాదు క్రైటీరియా.
ఓకే.
బట్ ఇలాని మనం చెప్తూ కూర్చోలేం కదా, నువ్వు సెక్స్ చేసావా చేయలేదా అని చిన్నపిల్లల ముందు we can't discuss.
అవును.
So what we are saying is పదిహేనేళ్ల లోపు పిల్లలకి ఖచ్చితంగా వ్యాక్సిన్ ఇప్పించేయండి. Because at least మనకి భరోసా ఆ ఏజ్ గ్రూప్ అన్న సేఫ్గా ఉన్నారు అని.
అవును. ఓకే.
బట్ తొమ్మిదేళ్ళు దాటాలి. So nine to fifteen, because genital tract develop అవ్వాలి. మరీ చిన్నపిల్లలుగా ఉంటే ఆ పార్ట్స్ గ్రో అవ్వవు. సో నైన్ నుంచి ఫిఫ్టీన్ లోపు ఆడపిల్లలకి ఖచ్చితంగా టూ డోసెస్ వ్యాక్సిన్ ఇప్పించండి. ఫిఫ్టీన్ దాటారు బట్ ఇంకా సెక్షువల్లీ యాక్టివ్ కాదు అంటే కూడా ట్వంటీ సిక్స్ ఇయర్స్ వచ్చే వరకు you can give the vaccine. Currently government ఏం చెప్తుంది అంటే పదిహేనేళ్ల లోపు రెండు డోసెస్ ఇవ్వండి, పదిహేను నుంచి ఇరవై ఆరు ఏజ్ గ్రూప్ వాళ్ళకి మూడు ఇవ్వండి అని చెప్తుంది.
ఇది ఖచ్చితంగా పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా పిల్లలకి వేయించాలి, ఆడపిల్లలకి.
ఎస్, బట్ వన్ థింగ్ ఏంటి అంటే తొందరలో సింగిల్ డోస్ కూడా చాలు అని గవర్నమెంట్ చెప్పబోతుంది. మాకు తెలుసు సింగిల్ డోస్తో కూడా ninety eight ninety nine percent protection ఉంటుంది అని. ఇది ఎందుకు నేను ఎంఫసైజ్ చేస్తున్నాను అంటే ఒక్కొక్కసారి ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. అమ్మో ఒక్కొక్కరికి రెండు డోస్లా, ఒక్కొక్క డోసు రెండు వేల, ఇది పన్నెండు వేలు అయిపోతుంది వద్దులే అనుకునే పేరెంట్స్ చాలామంది ఉన్నారు.
అవును.
Obviously money is limited, ఫుడ్ అవి మోర్ ఇంపార్టెంట్.
అవును.
సో ఏం చెప్పదలుచుకున్నాను అంటే మీకు కానీ మనీ లిమిటెడ్గా ఉంది, ఒక్కొక్క చైల్డ్ పైన నాలుగు వేలు ఖర్చు పెట్టే పరిస్థితిలో మీరు లేరు అన్నప్పుడు కనీసం ఒక్క డోస్ ఇప్పించండి. Even that is ninety nine percent protected.
కనీసం ఒక్క డోస్ అన్నా ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి, ఆడపిల్లలకి ఖచ్చితంగా ఇప్పిస్తే, ఫిఫ్టీన్ లోపు ఇప్పిస్తే ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా తొంభై ఎనిమిది శాతం కాపాడుతుంది, అంతేనా?
Fifteen లోపు. ఎస్ ఎస్
ఒకవేళ వస్తే దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి?
వస్తే కూడా ట్రీట్ చేయొచ్చు అండి. ఫస్ట్ సెకండ్ స్టేజ్ ప్యాప్స్మియర్లో పట్టేసుకున్నాను అనుకోండి, ఆపరేషన్ చేశాక క్యూర్ అయిపోతారు.
ఓకే.
బట్ ఉంటుంది, because ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ చాలా బాగా పనిచేస్తుంది తొందరగా ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో.
తిరిగి రాకుండా ఉంటుందా?
చాలా క్యాన్సర్స్ మేము ప్యాప్స్మియర్లో పట్టుకుంటాం, ఏమీ సిమ్టమ్స్ ఉండవు, బట్ ప్యాప్స్మియర్ చెప్తుంది ఈవిడికి చిన్న క్యాన్సర్ ఉంది చూసుకోండి అని. సో వాళ్ళకి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేస్తే రాడికల్ హిస్టరెక్టమీ అంటాము, క్యాన్సర్ రాకుండా ఉంటుంది.
ఓకే.
మళ్ళీ థర్డ్ స్టేజ్లో వచ్చిన వాళ్ళకి రేడియేషన్ థెరపీ ఇస్తాము. ఆ ట్రీట్మెంట్తో కూడా చాలా బాగా నయం అవుతారు. బట్ ఆబ్వియస్లీ అక్కడ రేడియేషన్ ఇచ్చిన మూలంగా కొంచెం తర్వాత ఇబ్బందులు అవి ఫేస్ చేయొచ్చు. బట్ ఇక తప్పదు కాబట్టి తీసుకోవాలి, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అవి ఫేస్ చేయాలి.
సో సర్వైకల్ క్యాన్సర్ గురించి ఫైనల్గా మీరు మహిళలకు ఇచ్చే సలహా ఏంటి? రాకుండా తీసుకోవాల్సిన కేర్ గురించి, ఇంకా వేరే విషయాల గురించి.
ఏమీ లేదండి, చాలా సింపుల్. పిల్లలకి వ్యాక్సిన్ ఇప్పించండి.
పెద్దవాళ్ళు మూడేళ్ళకు ఒకసారి పన్నెండు వందలు పదమూడు వందలు పెట్టి ఒక ప్యాప్ స్మియర్ చేయించుకోండి. ఈ క్యాన్సర్ మిమ్మల్ని తాకదు.
ఓకే, thank you Diana గారు. చూశారు కదా, పదిహేనేళ్లలోపు ఆడపిల్లలకు ఖచ్చితంగా సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఒక వ్యాక్సిన్ ఉంది, ఖచ్చితంగా వేయించండి అని డాక్టర్ డయానా గారు చెప్తున్నారు. అదేవిధంగా మహిళలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్ టెస్ట్ అనేది చేయించుకోండి, దీని ద్వారా సర్వైకల్ క్యాన్సర్ని నివారించవచ్చు అని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.